Case పెట్టారని చెప్తున్నారు కదా. ఇప్పుడు ఆస్తి గురించి కూడా, ఆస్తి పాస్తుల గురించి కేసులు పెట్టుకున్నారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు అంటున్నారు. కానీ ఇప్పుడు నేను చెప్పేది, మీరు చెప్పేది వేరు, నేను చెప్పేది వేరు. ఆ మోహన్ బాబు గారు ఫస్ట్ నుంచి మూవీస్లో ఎంత కష్టపడ్డారు, ఆ పిల్లల్ని చూసుకొని చిన్నప్పటి నుంచి కంటికి రెప్పలా కాపాడి ఆస్తులు సంపాదించింది ఆయన, డబ్బు సంపాదించింది ఆయన. ఈ రోజు ఏదో ఆస్తి పెంపకాలు చేయండి అని చెప్తే అది ఎంతవరకు న్యాయము? అది పద్ధతి కాదు కదా. ఏదన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి. ఇప్పుడు వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి మోహన్ బాబు గారు చాలా ఫేమస్ యాక్టర్. ఇప్పుడు వాళ్ళు కూడా ఇంట్లో కూర్చొని మాట్లాడుకోవాలి. కేసులు అంటే ఇప్పుడు ప్రజల్లో చూస్తే రకరకాలుగా అనుకుంటారు, రకరకాలుగా మాట్లాడుకుంటారు. అవన్నీ బాగుండవు కదా. పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కడము ఇవన్నీ బాగుండదు. ఆయన కూడా కొంచెం పెద్ద మనసుతో మోహన్ బాబు గారిని ఒక తండ్రిలాగా చూడాలని నేను కోరుకుంటున్నాను. వాళ్ళ వల్లనే కదా కొడుకులు పైకొచ్చారు, ఆయన వల్లనే కదా హీరోలు అయ్యారు.
అవునవును. కరెక్ట్ కరెక్ట్. అంతేగా అంతేగా వాళ్ళు అయ్యారు అంతేగా.
ఆయన సంపాదించిన డబ్బుతోనే కదా వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఈ రోజు కొడుకు తండ్రిని ఆస్తిని అడగడము ఎంతవరకు న్యాయము?
అదే అతనికి ఉండే ఆస్తి కూడా చాలు.
తల్లిదండ్రులు ఉంటేనే పిల్లలు, వాళ్ళు లేనిదే పిల్లలే లేరు ఈ భూమి మీద. ప్రతి ఒక్క చోట నేను చూస్తున్నాను. అది పిల్లలకి మంచిది కాదు.
అంటే తండ్రి సంపాదించిన ఆస్తిలో హక్కు పిల్లలకు లేదంటారు.
ఉంది ఉంది ఉంటే సైలెంట్ గా కూర్చొని మాట్లాడుకొని ఇది ఆస్తి పంపకం చెయ్యండి అని ఇంట్లో కూర్చొని మాట్లాడుకోవడం పద్ధతి. కానీ ఇట్లా పోలీస్ కంప్లైంట్లు పెట్టుకోవడము, ఒకళ్ళ గురించి ఒకళ్ళు తండ్రి కొడుకులు ఇలా రోడ్డు ఎక్కడము, చెడ్డగా అంటే ప్రచారం చేసుకుంటే ఆయనకి ఎంత మంచి పేరుంది, మోహన్ బాబు గారికి కూడా ఎంత మంచి పేరుంది.
ఆస్తి చెడ్డగా. కరెక్ట్ కరెక్ట్. జనాల్లో చెడ్డ పేరు వచ్చింది దానికి.
కానీ మోహన్ బాబు గారు manchu manoj పైన దాడి చేయడం, ఆయన నడవలేని స్థితిలో పోలీస్ స్టేషన్ కి రావడం, ఇదంతా చూస్తుంటే ఎలా అనిపిస్తుంది?
బాధ అనిపిస్తుంది. అంత పెద్ద మనిషిని అట్లా చేయకూడదు కదా, అది బాధ అనిపిస్తుంది కొంచెం నాకైతే. అందుకు కొంచెం తల్లిదండ్రులకి రెస్పెక్ట్ ఇవ్వండి. కానీ ఆస్తుల గురించి సపోజ్ ఆస్తి కంపల్సరీ ఆస్తి పంపకాలు పిల్లలకి వస్తుంది, నేను కాదనను, ఆపడానికి మనకు హక్కు లేదు. ఏంటంటే పోలీస్ స్టేషన్లు ఎక్కద్దండి. బయట మీరెంత మంచి పేరుంది మీకు అందరికీ, విష్ణుకి కానీ మన మనోజ్కి కానీ మోహన్ బాబు గారు అంటే మనం చెప్పలేము, ఆయన అంటే నాకు చాలా అభిమానం నాకు. అలాంటిది కొంచెం ఇంట్లో కూర్చొని అందరూ మాట్లాడుకొని సెటిల్ చేసుకుంటే బాగుంటది. పోలీస్ స్టేషన్కి వస్తే ఇప్పుడు రకరకాలుగా అనుకుంటారు, ఎంత బ్యాడ్గా ఉంటుందో, అది పరువు
పరువు పోద్ది.
ఇప్పుడు మోహన్ బాబు గారు పెద్దరాయుడు లాంటి సినిమాలు చేసి ఎందరికో
పోతుంది.
ఇన్స్పైర్ గా స్ఫూర్తిగా అయ్యాడు
మంచి
ప్రజలకి చాలా
కదా.
పేరే కాదు, మంచి పేరే కాదు, తిరుపతిలో పేద పిల్లల కోసం ఆయన స్కూల్స్ కట్టించారు.
తీర్పు చెప్పేవారు.
వాళ్ళని చూడడానికి వెళ్తారు, వాళ్ళకి బట్టలు కానీ ప్రతి పండక్కి సంక్రాంతి వస్తే ఆయన వెళ్ళి ఎంత డబ్బు ఖర్చు పెడతారు పేద పిల్లలకి, అదొక్కటి చాలు. అది కలిసి రాబట్టి ఈ రోజు ఆయన పిల్లలు ఈ రోజు బాగున్నారు. ఆ పిల్లలే తండ్రిని ఇట్లా చేస్తే అది పాపం కదా, అది పిల్లలకి మంచిది కాదు అనిపిస్తుంది. తల్లిదండ్రుల్ని బాధ పెట్టడం పిల్లలకి అస్సలు మంచిది కాదు. నేను ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్పుకుంటూనే వస్తున్నాను, కానీ ఇప్పుడు కూడా చెప్పుకుంటున్నాను. ఆస్తి అనేది వాళ్ళు కొంచెం కూల్గా కూర్చొని మాట్లాడుకొని అదే సెటిల్ చేసుకుంటే బాగుంటుంది.
పరిష్కరించుకుంటే సాల్వ్ అయిపోతుంది.
బయట
గతంలో అన్నదమ్ముల మధ్య విభేదాలు ఉండేవి, manchu vishnu కానివ్వండి మనోజ్, కానీ ఇప్పుడు మాత్రం తండ్రి కొడుకుల మధ్య ఇది మారిపోయింది. తండ్రి కొడుకుల
అది కామెడీ ఫ్రాంక్ అది.
అదే అంటే నేను ఏంటంటే ఇప్పుడు మనోజ్ గారు కూడా రెండో పెళ్లి చేసుకున్నారు, దానివల్ల కూడా కొంచెము కారణం కావచ్చు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఫస్ట్ ఎంత హ్యాపీగా ఉన్నారు వాళ్ళు, అబ్బో అసలు నేను చూశాను ప్రతి ఒక్కటి వాళ్ళ వీడియో చూసేదాన్ని నేను, చాలా హ్యాపీగా అబ్బా ఎంత బాగుంది వీళ్ళ ఫ్యామిలీ అనుకునేదాన్ని. కానీ ఎప్పుడైతే ఈయన సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడో అప్పటి నుంచి స్టార్ట్ అయింది వాళ్ళకి. అది నేనైతే అది చెప్తున్నాను.
Correct, okay, thank you, thank you, right.
నేను Last చెప్పేది ఏంటంటే manchu manoj గారికి కూడా నేను ఒకటే చెప్తున్నాను, చెప్పాలో లేదో నాకు తెలియదు, ఒక అభిమానంతో ఒక చెల్లెల్లాగా ఒక అక్కలాగా నేను చెప్తున్నాను. తండ్రిని మీరు ఒక్కసారి మైండ్ పెట్టి మనసు పెట్టి ఆలోచించండి. కన్న తల్లి తండ్రులు లేకుంటే మీకు ఈరోజు మీ జీవితాలే లేదు. ఈ రోజు వాళ్ళు సంపాదించిన ఆస్తే వాళ్ళు పెట్టిందే మీకు. అందుకనే కూర్చొని మాట్లాడుకొని దీని గురించి సెటిల్ చేసుకుంటే బాగుంటది. కేసులు గీసులు పెట్టకండి, అది కూర్చొని మాట్లాడుకోండి అంతే నేను చెప్పగలను అంతే.